ఇవ్వండి. పైదాన్ని కదిలియకండి, కింది దాన్ని కదిలియండి. ఒక కాలుని కిందికి, ఒక కాలును పైకి, ఈ మూమెంట్ రావాలి. ఏమైంది ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తా కండిషన్. రిలాక్స్. అప్పటికిప్పటికి నీకు అర్థమవుతుందా మూమెంట్ తేడా? ఓకే, మూమెంట్ ఫ్రీ అయిపోయింది అంటే బ్లడ్ సర్క్యులేషన్ అయింది. ఇప్పుడు ఏం చేస్తామంటే కాలు పైకి లిఫ్ట్ చేయండి. ఇది థెరపటిక్ అప్రోచ్, కానీ సెల్ఫ్ హెల్ప్గా చేసుకోవచ్చు. ఇది అయిన తర్వాత ఈ లెగ్ బట్ ఇప్పుడు ఈయనకున్న కండిషన్ ప్రకారం డి డెఫిషియన్సీ ఉంది ఆల్రెడీ. విటమిన్ డెఫిషియన్సీ ఉంటే ఏం చేయరాదు, ఎందుకు? వంట సామానే లేదు ఇంట్లో, వంట ఎక్కడి నుంచి అవుతుంది? ఓకే, కాబట్టి అది కూడా చెప్తాం మీకు సబ్జెక్ట్. ఇది ఇటు సైడ్ బ్లాక్ చేసే బదులు ఫస్ట్ ఈ కాలు ఇక్కడ పెట్టేసి, ఓకే, ఇప్పుడు ఈ కాలు అవుట్ సైడ్, ఇది జరిపోద్దు, ఇది లాక్ వేయాలి. ఓకే, ఇది పొజిషన్. ఇప్పుడు థెరపటిక్ అప్రోచ్ ఏంటంటే దీన్ని లాక్ చేస్తున్నాను నేను. ఓకే, ఇది మీరు కూడా చేసుకోవచ్చు టెక్నిక్, బట్ వితౌట్ లాక్ మనం చేస్తాం అంతే, మనం ప్రాక్టీస్ చేసేది. But with lock super result ఉంటుంది. ఇది లాక్ వేసిన. ఇప్పుడు బాబు కళ్ళు మూసుకో. ఇంతకుముందు ఎక్సర్సైజ్ చేసినావు కదా ఈ కాలుది, ఈ వెనక్కి లాక్కొని 10 కౌంట్ చేయి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, ఆహా మూమెంట్ చేయకు, వెనక్కి లాగు, 10 కౌంట్ చేయి. 10 కౌంట్ చేసిన తర్వాత రిలీజ్ చేయి. మళ్ళీ ఒకసారి లాక్కో వెనక్కి, 10 కౌంట్ చేయి, రిలాక్స్. మళ్ళీ ఒకసారి, ఎస్ పర్ఫెక్ట్, రిలాక్స్.